Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న Abhaya anjaneya cutpieces ఉన్నామండి. ఫెస్టివల్స్ రాబోతున్నాయి కదా, ఉగాది, రంజాన్ రాబోతుంది. సో ఈ రోజు వీడియోలో అయితే మీ అందరికీ catalogue శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. సింగిల్ శారీ కూడా మీకు త్రూ ఆన్లైన్ కొరియర్ ఆప్షన్ ఉంటుంది. లేదు డైరెక్ట్ మీరు విజిట్ చేయగలము అనుకుంటే షాప్కి విజిట్ చేయండి. ప్రైజెస్ కానీ క్వాలిటీస్ కానీ మీరు లైవ్లో చూసి చెక్ చేసుకోవచ్చు. అలాగే ఆన్లైన్లో తీసుకోవాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద టూ వాట్సాప్ నెంబర్స్ ఇస్తున్నామండి. ఆ నెంబర్స్లో మీరు ఏ నెంబర్కైనా కాంటాక్ట్ చేయొచ్చు. సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక చిన్ని బెల్ బటన్ ఉంటుందండి, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వస్తుంది. ఈ శారీస్ చూసేద్దాం.
మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈ రోజున మనం మండే వీడియోలో స్పెషల్ వీడియోస్, ఇక నుంచి మనకి ఉగాది, రంజాన్ పండగ ఫెస్టివల్ ఆఫర్స్లో ఫుల్ కలెక్షన్ అనేది హెవీ కలెక్షన్ మన దగ్గర అవైలబిలిటీలో ఉందండి. దానికోసం అనేసి నిన్నటి రోజున రిలీజ్ అయిన వీడియోలో మనం కాటన్ శారీస్ ఇచ్చాము. ప్రజెంట్ ఇప్పుడు వీడియో వచ్చేసి మొత్తం ఫ్యాన్సీ బెనారస్లు, టిష్యూలు, బాక్స్ ఐటమ్స్, లూజ్లో మనకి కవర్ ప్యాకింగ్లో ఫ్రెష్ శారీస్, డైలీ వేర్ పర్పస్కి మీకు అన్లిమిటెడ్ స్టాక్ టూ ఫిఫ్టీ నుంచి సిక్స్ హండ్రెడ్ దాకా మనం ఈరోజు వీడియోలో అయితే అప్లోడ్ చేపిస్తున్నాను. ఫస్ట్ ఐటమ్ వచ్చేసి పైతానీ కథాన్స్ అండి.
ఓకే
పైతానీ ఫుల్ హల్చల్ చేసాం. మార్కెట్ మొత్తం కూడా త్రిబుల్ నైన్, అంతకన్నా ఎక్కువగా అంతకన్నా తక్కువలో లేదు. మన ప్రైస్ వచ్చేసి only for five double nine, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
okay
దీంట్లో మన దగ్గర అన్లిమిటెడ్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది.
మిస్టేక్స్ ఏమన్నా వస్తాయి?
చిన్న చితక misprint are weaving defect వస్తుందనే ట్రై చేయండి.
ఓకే
ఎందుకంటే మనకి దాదాపు రెండు వేలు మూడు వేలు ఫ్రెష్లో ఉన్న శారీస్ మనకి తగ్గించి వస్తున్నాయి కాబట్టి నార్మల్గా ఎక్కడన్నా ఉండొచ్చండి. వెరీ వెరీ నార్మల్, ఏదైనా తగిలితే తగలవచ్చు, నైంటీ పర్సెంట్ రావు, కానీ వస్తుందని తీసుకోండి.
ఓకే
మనం ఒకసారి ఫస్ట్ సారి మనం పళ్ళు బ్లౌజ్ కూడా చూపిద్దాము. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ కూడా చూడండి, పెద్ద బ్లౌజ్ వస్తుంది.
ఓకే
క్వాలిటీ మనకి ఎక్సలెంట్. మొత్తం కూడా జెరీ వివింగ్ అండి, ఇది ప్రింట్ కాదు, మొత్తం జెరీ వివింగే.
ఓకే
దీంట్లోనే మన కలర్స్ కూడా చూపిస్తాం. ప్రతి డిజైన్ కూడా హైలైట్గా ఉంటుందండి.
ఓకే
మనం ఒక బండిల్ అనేది శాంపిల్ చూపిస్తున్నాం, ఎందుకంటే ఐటమ్స్ ఎక్కువ చూపించాలని ఒక ఉద్దేశంతో ఒక్కొక్క ఐటెంలో లిమిటెడ్గా బండిల్స్ చూపిస్తాను.
ఓకే ఇవన్నీ కూడా మీకు వీవింగ్ కాన్సెప్ట్లోనే ఉన్నాయండి.
ఇలా చూడండి, మొత్తం జెరీ వివింగ్స్ అండి, పైతానీ కథాన్స్.
ఓకే, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
మీరు ఒకసారి ఇన్స్టాగ్రామ్ పేజీలోకి వెళ్ళి చెక్ చేయండి. ఇవన్నీ కూడా త్రీ ఫైవ్ ఫోర్ థౌజండ్ అలా ఉన్నాయండి ఒక్కొక్కరు దాంట్లో. నేను వాళ్ళకి మనం చూపించకూడదు కాబట్టి నేను చూపించట్లేదు. ఐటమ్ అనేది చూడండి, ఎక్సలెంట్ ఉంటుంది కలెక్షన్ మటుకి,
ఫినిషింగ్ కూడా బాగా వచ్చిందండి ఈ సారీ.
ఫుల్ హెవీ క్వాలిటీ.
అసలు ఈ సారీ చూడండి ఎంత బాగుందో.
మీకు కనబడుతుంది మొత్తం కూడా పళ్ళు పార్ట్ అండి. ఇది శారీ అసలు చూడండి,
ఓకే, పళ్ళు కూడా మీకు వీవింగ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చండి, చాలా నీట్గా ఉంది.
చూడండి,
అసలు చూడండి ఎంత బాగుందో. ఈవెన్ మిస్టేక్స్లో అయినా కూడా మీకు బయట ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్కి తక్కువ అయితే ఎవరు ఇవ్వరండి ఇలాంటి శారీస్.
ఇది ఎవరు థౌజండ్ లోపు హండ్రెడ్ పర్సెంట్ ఎవరు మేడం.
అసలు చాలా బాగుంది.
ఎక్సలెంట్ ఉందండి. కానీ ఇది మిస్టేక్స్లో వచ్చింది కాదు, మనం కొన్ని ఫ్రెష్ శారీసే.
ఓకే.
కానీ ఒకవేళ కనుక ఏదైనా పొరపాటున తగిలింది అనుకోండి, అన్న మిస్టేక్ వచ్చిందని మీరు నన్ను అడగకుండా నేనే మిస్టేక్ అని చెప్తున్నాను అంతే.
ఓకే.
నైంటీ నైన్ పర్సెంట్ రాదు, మనం కొన్ని fresh
Single designs.
single designs madam, set wise రాదు అంతే.
Okay.
సెట్స్ లేకపోవడం వల్ల మనకే మంచిదండి, ఎందుకంటే ఎక్కువ డిజైన్స్ వస్తాయి.
ఎక్కువ వస్తుంది.
ఇచ్చోండి, కొన్ని ఇలా టజల్స్ కూడా వస్తాయి.
నార్మల్గా అయితే హోల్స్ అట్లా ఏమి ఎక్కువ రాదు కదా.
అసలు హోల్స్ అనేది అసలు రాదు మేడం దీనికి, హ్యాపీగా పెట్టుకోవచ్చు.
పెట్టుబడులు అట్లయినా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఎలాగో మ్యారేజ్ సీజన్ ఉంది కదా, మీకు ఓన్గా పర్సనల్గా వేర్ చేయడానికైనా బాగుంటాయండి కొన్ని కొన్ని అకేషన్.
ఇలా చూడండి, పెట్టుబడులు కూడా ప్రశాంతంగా పెట్టుకోవచ్చు మేడం, అసలు ఏమీ ఉండదు, నో ప్రాబ్లం దాంట్లో.
బ్రైట్ లుకింగ్ కావాలంటే ఇలాంటి శారీస్ ప్రిఫర్ చేయొచ్చండి.
ఇదిగోండి
ఇవన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అన్నమాట.
బ్లౌజ్. అసలు ఇంకొక శారీ కూడా చూపిస్తాను ఓపెన్ పిక్.
ఓకే.
దీంట్లో అసలు ప్రతిదీ ఓపెన్ పిక్ ఇస్తే పోయిద్దాం అనిపిస్తుంది, ఎందుకంటే అంత ఎక్సలెంట్గా ఉంది కలెక్షన్ అయితే.
<laughs> చాలా బాగుంది.
ఈ కలెక్షన్ అండి మీరు మార్కెట్ మొత్తం తిరిగినా ఎక్కడ తిరిగినా సరే త్రిబుల్ నైన్ లోపు రాదు.
అవును.
మనం ఇస్తున్న price special offer price only five double nine.
Okay.
That too unlimited stock ఉందండి మన దగ్గర అవైలబిలిటీలో. మనం శాంపిల్సే చూపిస్తున్నాను. మీరు నియర్ బై ఉంటే కుదిరినంత వరకు షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే ఈ కలెక్షన్సే కాదు కొత్త కలెక్షన్స్ కూడా ఇంకా చాలా చూసుకోవచ్చు.
మీకు ఫోల్డింగ్ కూడా చూసారు కదా, చక్కగా హ్యాండ్లూమ్ టైప్లో థ్రెడ్స్ వేసి వచ్చినాయండి చాలా శారీస్కి.
ఇదిగోండి
ఓకే.
లక్ష్యం, ప్రతిదీ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. మొత్తం కూడా కలనేత కలర్స్ వస్తాయండి. మీరు కొంతమంది పిక్స్ షేర్ చేయమంటారు, ఇప్పుడు ఈ కలర్ ఉంది ఈ కలర్ ఉంది, ఇవన్నీ కలనేత కలర్స్ సేమ్ రావు.
ఓకే.
పిక్ తీసినా కూడా కొంచెం లైట్ డార్క్ ఉంటాయి.
స్లైట్ మారుతుంది. ఆప్షన్ ఉంటే మాత్రం మీరు విజిట్ చేయగలిగితే మిస్ అవ్వద్దండి.
కుదిరినంత వరకు షాపే విజిట్ చేయండి హ్యాపీగా. నెక్స్ట్ డే వస్తామన్నా మాకేమైనా కలెక్షన్ ఉంటుందా, హ్యాపీగా ఉంటుంది.
ఓకే. ఇది కూడా కలర్ బాగుంది.
బల్క్ కలెక్షన్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి, మీకు ఆ ప్రాబ్లం ఏం లేదు. మీరు హ్యాపీగా నియర్ బై కాదు కొంచెం లాంగ్ ఉన్నా సరే నెక్స్ట్ డే విజిట్ చేయగలను అనుకుంటే నెక్స్ట్ డే అయినా సరే షాప్ విజిట్ చేయండి.
ఓకే.
అసలు అది చూడండి తగ్గుతుంది మేడం, హోల్సేల్కి అన్నీ కూడా తగ్గుతాయి.
ఇవి బల్క్ వాళ్ళకి ఏమన్నా ప్రైస్ మారుతుంది?
మనం చెప్తున్న ప్రైస్ రిటైల్ ప్రైజే.
ఓకే.
ఇది
హోల్సేల్ వాళ్ళకి కొంచెం వేరియేషన్ ఉంటుందండి, మీరు కాంటాక్ట్ చేస్తే చెప్తారు.
మీరు మినిమం టెన్ శారీస్ కన్నా ఎక్కువ తీసుకుంటే ఈ ఐటెంలో మనకు రేట్ అనేది వేరియేషన్ ఉంటుందండి.
ఓకే.
చూడండి అసలు కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చూడండి.
బాగుంది అసలు, చాలా మీకు స్మూత్ ఉందండి.
ఏ చీరకు ఆ చీరేనండి, ప్రతి చీర ఎక్సలెంట్గానే ఉంది. ఫస్ట్ నాలుగైదు ఓపెన్ చేయగానే తర్వాత ప్రతిదీ ఓపెన్ చేయాలనిపించి ఓపెన్ చేస్తున్నాను నేను.
<laughs> ఓపెన్ చేస్తేనే గ్రాండ్గా ఉన్నాయి నార్మల్గా కంటే.
అసలు అది చూడండి,
మీకు పళ్ళూస్ ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ కాదు అన్నిటికీ రిచ్ పళ్ళూసేనండి.
అన్ని రిచ్ పళ్ళు ఉన్నాయి మేడం.
ఏది ప్లెయిన్ పళ్ళు అట్లా ఏం లేదు, అన్ని కూడా హెవీ పళ్ళూసే.
అన్నీ కూడా బ్లౌజ్ కూడా చూడండి ఎక్సలెంట్గా ఉన్నాయి.
బుటీస్ వచ్చి వచ్చినాయి.
అన్నిటికీ కూడా బుటా బుటీసే వస్తాయి.
ఓకే.
మొత్తం కల్నేత కలర్ కాంబినేషన్స్.
ఇలా చూడండి, ఇలాంటి కలెక్షన్స్ మీకు ఇంత రేట్ తక్కువలో హండ్రెడ్ పర్సెంట్ ఎవరు ఇవ్వలేరండి.
హ్మ్. రావు. హ్మ్. కానీ మంచి సీజన్‌లో మంచి వెరైటీ వచ్చిందండి. ఎలాగో ఫెస్టివల్స్ ఉన్నాయి గదా!
మీకు ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్, డిఫరెంట్ కలెక్షన్స్ కావాలి అంటే Abhaya anjaneya విజిట్ చేయండి.
హ్మ్.
ఇదిగోండి
గ్రీన్ అండి. గ్రీన్‌లో కూడా మీకు డిజైన్స్ వేరియేషన్‌తో వచ్చాయండి త్రీ ఫోర్ శారీస్ వరకు.
చూడండి, ప్రతి శారీ కూడా only for five double nine అండి.
హ్మ్.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మినిమంలో మినిమం మీరు ఒక టూ శారీస్ తీసుకోవాలని వస్తే ఓ టెన్ శారీస్ తీసుకెళ్తారు.
హ్మ్. <chuckles> ఓకే.
అంత ఎక్సలెంట్గా ఉంది కలెక్షన్ అయితే. ఇవన్నీ కూడా ఫైవ్ డబల్ నైన్ పడుతుంది. షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనల్నే ఉంటుంది.
హ్మ్.
వీడియోలో నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం మేడం.
ఓకే.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, one gram tissue sarees.
Okay.
One gram పట్టు ఎలా హెవీగా ఉంటుందో అలానే టిష్యూలో కూడా అలానే హెవీగా ఉంటుందండి. బ్లౌజ్ కూడా చూసుకోండి, వన్ మీటర్ ప్లస్ ఇంత బ్లౌజ్ వస్తుంది.
పెద్ద బ్లౌజ్ వచ్చింది. హ్మ్.
శారీ మనకి ఎక్సలెంట్ ఉంది. ఇది పళ్ళు పట్టింది, అన్నిటికీ బ్లౌజ్ విడిగా ఏం రాదండి, ఒకసారికి అయితే విడిగా వచ్చింది.
ఓకే.
శారీ డిజైన్ మొత్తం ఇలా వస్తుంది. దీంట్లో మనకి టూ డిజైన్స్ వస్తాయండి.
హ్మ్.
ఒక డిజైన్లో త్రీ కలర్ మ్యాచింగ్ వస్తుంది, నెక్స్ట్ డిజైన్లో టూ కలర్స్ వస్తాయి.
ఓకే.
దీంట్లో మళ్ళీ మీ ఇంకో స్పెషల్ ఆఫర్ ఏంటంటే, ఏమండి మాకు ఇదే కలర్ పది కావాలి ఇస్తారా, ఒక ఐదు కావాలి ఇస్తారా, ఇది ఉన్న పక్కనే ఉన్నాయి.
హ్మ్. ఓకే. బల్క్ ఉంటుంది.
ఇలా చూసుకోండి, మీకు బల్క్గా ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
హ్మ్.
ప్రైస్ వచ్చేసి only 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 three double nine only, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
Okay. Same design. హ్మ్.
That too unlimited stock.
Okay. ఎవరికైనా యూనిఫార్మ్‌గా అట్లా కావాలంటే బావుంటుంది.
యూనిఫామ్గా కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. దీంట్లో అయితే మినిమం మీరు ట్వంటీ శారీస్ తీసుకుంటే రేట్ చేంజ్ అవుతుంది, టెన్కి రేట్ చేంజ్ అవ్వదు, ట్వంటీ తీసుకుంటే రేట్ చేంజ్ అవుతుంది.
ఓకే. హ్మ్. ఓకే.
ఇచ్చోండి పళ్ళు part, blouse part, running sari.
Already price మీకు చాలా రీజనబులే అండి. త్రీ డబల్ నైన్ అంటే.
అందుకోసం అనేసి మనం అంత తగ్గించిస్తున్నాం కాబట్టి మనం అన్ని తీసుకుంటే క్వాంటిటీ అని చెప్పాల్సి వస్తుందండి.
హ్మ్.
ఇలా చూడండి,
ఓకే. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది.
ఇది వచ్చేసి పళ్ళు Part, Brocade blouse.
okay.
దీంట్లో టూ డిజైన్స్ వస్తాయండి. టూ డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి.
ఇది సెకండ్ డిజైన్ అండి. ఓకే. ఇది సెకండ్ డిజైన్.
ఇది ఫస్ట్ డిజైన్లో త్రా సారీ ఇది second design madam. Second డిజైన్లో ఫస్ట్ కలర్ చూడండి.
border మారింది. ఓకే. కలర్ మీరు బోర్డర్ కూడా అబ్జర్వ్ చేయొచ్చండి. మ్యాంగో డిజైన్ ఇచ్చి లోపల పీకాక్ చాలా బాగుంది.
పిక్ తీ పిక్ తీసేటప్పుడు మనకి కొంచెం క్లారిటీగా పెట్టండి, ఎందుకంటే దగ్గరగా ఉంటుంది కాబట్టి డిజైన్ మనకి క్లారిటీగా అర్థమవడం కోసం.
హ్మ్.
ఇలా చూడండి,
ఓకే.
దీంట్లో బ్లౌజ్ పీస్.
కలర్స్ కూడా మొత్తం హైలైట్ కలర్స్.
ఈ డిజైన్లో టూ కలర్స్ అండి. ఫస్ట్ డిజైన్లో three colours, total five colours వస్తాయి.
హ్మ్.
మీకు ఏ కలర్లో ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సింగిల్ శారీ తీసుకున్నా కూడా only for three double nine అండి.
హ్మ్.
షిప్పింగ్ అనేది ఏదైనా సరే అడిషనలే ఉంటుంది. మీరు తీసుకున్న శారీస్ ఉన్న వెయిట్ని బట్టి ఉంటుందండి.
ఓకే.
ఇక్కడ నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం. ఇందులో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి బాక్స్ ఐటెంలో పెన్సిల్ క్రేప్ మీద ఫుల్ షైనింగ్ క్వాలిటీ వస్తుందండి.
ఓకే.
ప్లెయిన్ శారీస్కి కింద మనకి మొత్తం కూడా ఎంబ్రాయిడరీ లాగా వస్తుంది.
హ్మ్.
ఇదంతా కూడా ప్రింటేనండి, వర్క్ కాదు, ప్రింటే, కానీ వర్క్ లాగా కనిపిస్తుంది.
ఓకే. హ్మ్.
ఇలా చూడండి, మొత్తం కూడా డిఫరెంట్గా ఉంటాయి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
మీకు పిక్తో సహా వస్తుంది. దీంట్లో మనకి త్రీ డిజైన్స్ వస్తాయి.
ఓకే.
ఇదిగోండి, ఒక్క శారీని నేను రఫ్గా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలా డిజైన్ మొత్తం కూడా ఇలా వస్తుందండి.
వాషబులే కదండి,
Washable item madam.
కానీ డిజైనర్ కాన్సెప్ట్లో కొంచెం డిఫరెంట్గా ఉంది.
Designer concept blouse.
Okay, కొంచెం షిమ్మర్ మిక్స్లో లైన్స్ వచ్చాయండి.
ఇది అసలు క్వాలిటీ మటుకండి. దీంట్లో plain saris seven hundred eight hundred అమ్ముతున్నారు ప్రింట్ లేకుండా.
ఓకే,
ఇప్పుడు మనం ప్రింట్తో సహా fresh set wise with box మనం ఎంత ఇస్తామో లెక్కేసుకోండి ఒకసారి.
<laughs>
Only only for three double nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి fresh set wise with box ఇస్తున్నాను.
three double nine. Okay
ఇది ఫస్ట్ డిజైన్ అండి.
ఓకే,
ఈ డిజైన్ కూడా ఒకసారి చూసుకోండి, కలర్ కాంబినేషన్స్ కూడాను మొత్తం కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
కలర్స్ చాలా బాగున్నాయి.
మొత్తం కూడా దీంట్లో ఫైవ్ కలర్ మ్యాచింగ్ అండి. దీంట్లోనే మనం నెక్స్ట్ డిజైన్ కూడా చూపిస్తాను.
ఓకే, సెట్కి ఫైవ్ కలర్స్ అండి.
సెట్కి రెండు డిజైన్స్లో ఫైవ్ కలర్స్ ఫైవ్ కలర్స్ వస్తాయి మనం, ఒక డిజైన్లో సిక్స్ కలర్స్ వస్తాయి.
ఓకే ఓకే,
ఇది సెకండ్ డిజైన్ అండి. ఇది మొత్తం కూడా ట్రెండింగ్ లాగా వస్తుంది. అది వచ్చేసి ఫ్లవర్ టైప్లో వస్తుంది. దీనికి వచ్చేసి ఇట్లా కిందకు వస్తుంది, ప్రింట్ చేంజ్ అవుతుంది.
ఆ ప్రింట్ చేంజ్ అయిందండి. ఓకే,
ఇదిగోండి సెకండ్ డిజైన్లో సెకండ్ కలర్. ఇది చూడండి గ్రీన్, same colour combinations madam.
కలర్స్ కూడా సేమ్ వస్తాయా అండి? colours.
ఇలా చూడండి, ఇది థర్డ్ కలర్. ఇదిగోండి ఇట్లా ఈ డిజైన్లో మనకి ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
ఓకే, ఇది second design. ఓకే
దీంట్లోనే థర్డ్ డిజైన్ ఉందండి, థర్డ్ డిజైన్ కూడా చూపిస్తాను.
okay ఓకే
దీంట్లోనే థర్డ్ డిజైన్ అండి. ఇది మొత్తం కూడా మనకి పెద్ద డిజైన్ వస్తుంది, కింద పైన మొత్తం ఇలా వస్తుంది, ఫ్లవర్స్ లాగా వస్తుంది.
okay, బుటీస్ ఫ్లవర్స్ లాగా వచ్చిందండి.
ఇదిగోండి ఇట్లా శారీ మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి.
ఓకే, బాగుంది,
Price only for three double nine.
చాలా బాగుందండి.
మనం చెప్తున్నది రిటైల్ ప్రైస్ అండి, హోల్సేల్ సెట్ వైజ్ తీసుకున్న ప్రైస్ కాదు.
ఓకే
మీరు సెట్ టు సెట్ తీసుకుంటారా రేట్ చేంజ్ అవుతుంది. దీంట్లో పది తీసుకోవాలి ఇరవై తీసుకోవాలని లేదు. మీకు ఈ ఐదు రంగులు నచ్చినాయి, వీళ్ళు సెట్ తీసేసుకుంటే రేట్ చేంజ్ అయిపోతుంది.
ఓకే, సెట్ సెట్ తీసుకున్నా చేంజ్ అవుతుంది.
అలా కాదన్నా దీంట్లో రెండు దాంట్లో రెండు దాంట్లో రెండు తీసుకుంటే మళ్ళీ చేంజ్ అవ్వదు.
<laughs> ఓకే, చాలా బాగున్నాయండి, లైట్ వెయిట్ కాన్సెప్ట్లో.
ఇదిగోండి దీంట్లో కూడా మనకి సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే,
సిక్స్ కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. ఫుల్ డార్క్ మ్యాచింగ్ అండి.
పెట్టుబడులకు కూడా బాగుంటుందండి, చాలా బాగున్నాయి.
మీరు పెట్టుబడులకైతే ఎక్సలెంట్ ఉంటుంది. దీంట్లో త్రీ డిజైన్స్ వస్తాయి, టూ డిజైన్స్లో ఫైవ్ ఫైవ్ కలర్స్, ఒక డిజైన్లో సిక్స్ కలర్స్.
ఓకే
ప్రైస్ వచ్చేసి only for three double nine. Single sari కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఓకే,
అన్న మాకు సింగిల్ శారీ తీసుకున్నాం విత్ బాక్స్తో పంపించమంటే బాక్స్తో పంపిస్తాను. మీరు రెండు చీరలు తీసుకొని విత్ బాక్స్తో పంపిస్తే షిప్పింగ్ అనేది ఎక్కువ అవుతుందండి. అదే కనుక వితౌట్ బాక్స్ అనుకుంటే కొంచెం షిప్పింగ్ తగ్గుతుంది మీకు. అది మీకు బాక్స్ కావాలంటే పంపిస్తాము, అది షిప్పింగ్ అనేది చేంజ్ అవుతుంది.
ఓకే,
అది ఒకసారి కౌంట్ చేసుకొని మీకు ఎలా కావాలంటే అలా పంపిస్తాను.
అది ఇక మీ రిక్వైర్మెంట్ అండి.
ఓకే, మీ కా మీ చాయిస్.
ఓకే,
ఓకే, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం మనం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి ఫుల్ హెవీ ఫాయిల్ ప్రింట్ అండి.
జంగిల్ థీమ్ అండి.
హెవీ ఫాయిల్ ప్రింట్ మీద మొత్తం కూడాను ఇలా చూడండి. అసలు డిజైన్స్ మటుకండి ఒక్కదానికి మించి ఒకటి వచ్చినాయి. క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంటుంది.
ప్రైస్ వచ్చేసి only for four double nine.
Okay.
Single sari price వచ్చేసి only for four double nine అండి. ఇంత హెవీ శారీకి మళ్ళీ హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుంది.
Okay.
ఇట్లా దీంట్లో మనకి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి. సెట్ టు సెట్ తీసుకుంటే మీకు రేట్ అనేది చేంజ్ అవుతుంది. సింగిల్ తీసుకుంటే four double nine only.
Okay.
ఒకసారి కలర్స్ కూడా చూసుకోండి. ఇది వచ్చేసి లెక్స్ గ్రీన్ కలర్ అండి. అలానే దీంట్లో డార్క్ గ్రీన్ ఉంది, అలానే రాయల్ బ్లూ ఉంది, అలానే టమాటా షేడ్ ఉంది.
Four కూడా డార్క్ అండి.
ఇట్లా four colours, four dark colours వస్తాయండి. దీంట్లో మీరు సెట్ టు సెట్ తీసుకుంటే రేట్ చేంజ్ అవుతుంది. సింగిల్ అయితే four double nine only.
Okay.
Next ఐటెంలోకి వెళ్దాం మనం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి డైలీ వేర్ శారీస్లో ప్లెయిన్ శారీస్ అండి. మొత్తం కూడా దీని కింద ఆర్కో లేస్ వస్తుంది.
ఓకే.
మొత్తం కూడా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి, సీక్వెన్స్తో ఇచ్చి ఇది work.
సీక్వెన్స్ కాన్సెప్ట్లో ఉంటుందండి. Okay.
Price only for two forty nine rupees only అండి.
ఓకే.
రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. దీంట్లో మరలా మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే.
అన్నా మా సెట్ వద్దు, సింగిల్ కావాలి, సింగిల్ తీసుకున్నా కూడా price only for two forty nine అండి. ఈ ఒక్క ఐటెంకి మీరు సింగిల్ తీసుకున్న బల్క్ తీసుకున్న ప్రైస్ ఓన్లీ ఒకటే rate, only for two forty nine అండి.
Okay.
కలర్స్ కూడా చూడండి, మీకు లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి, లేదన్నా డార్క్ కావాలంటే డార్క్లో సిక్స్ కలర్స్ వస్తాయండి.
Okay.
ఇట్లా మీకు ఏ కలర్లో ఏది కావాలన్నా తీసుకోవచ్చు. ఇదే కలర్ మీకు ఫోర్ ఫైవ్ కావాలి అలా కావాలన్నా కూడా ఇస్తాను.
ఓకే.
ఓకేనా? వీడియో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం మనం.
ఇవన్నీ కూడా ఫ్రెష్ అండి.
ఫ్రెష్ పీసెస్ అండి, no any misprints, no any defects.
Okay.
Next ఐటమ్లోకి వెళ్దాం.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసి క్రషింగ్ శారీస్ అండి, డోలా క్రషింగ్.
ఓకే.
దీంట్లో కూడా ఫుల్ హెవీ డిజైన్ అండి. దీంట్లో మన సింగిల్ డిజైన్ వస్తుంది, దీంట్లో కలర్స్ వస్తాయి.
ఓకే.
ప్రైస్ వచ్చేసి only for two double nine పడుతుందండి.
Two double nine.
Only for two double nine పడుతుందండి. అది కూడా మీరు సెట్ టు సెట్ తీసుకుంటే రేట్ చేంజ్ అవుతుంది.
ఓకే. కలర్స్ ఉన్నాయండి.
దీంట్లో కలర్స్ అన్నీ కూడా చూపిస్తాను. వీటికి ఏంటంటే మీకు ఏదైనా చిన్న చితక మిస్ప్రింట్ అలా రావచ్చు, రాకపోవచ్చు అండి.
ఓకే.
నైంటీ పర్సెంట్ రావు, ఏదైనా వన్ పర్సెంట్ రావచ్చు. దీంట్లో ఇట్లా ఆవుల డిజైన్ కూడా వస్తుంది.
కస్టమైజేషన్ కూడా ఇలాంటివి బాగుంటాయండి. బోర్డర్స్ చూసారు కదా, పెద్దగా వచ్చినాయి.
దీంట్లో నెక్స్ట్ కలర్ అండి ఎల్లో కలర్, అలాంటి రాయల్ బ్లూ ఇలా వస్తాయండి.
ఓకే.
ఇవన్నీ కూడా దీంట్లో మనకి ఎక్కువ సింగిల్ డిజైన్ వస్తుందండి. ఆవుల డిజైన్లో ఒక సింగిల్ కలర్ వస్తుంది. దీంట్లో మీకు ఏ కలర్కి ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ప్రైస్ వచ్చేసి only for two double nine పడుతుందండి సింగిల్ శారీ ప్రైస్. వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం మేడం.
ఓకే.
ఇది వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీస్ అండి, fresh pieces, no any misprints అండి, ఫ్రెష్ శారీస్.
Okay.
ఇవన్నీ కూడా మార్కెట్ మొత్తం త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా నడుస్తుందండి. మన ప్రైస్ వచ్చేసి only for two forty nine, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు సింగిల్ శారీ ప్రైస్.
Okay.
మళ్ళీ మీకు ఎన్ని కావాలో తీసుకోవచ్చు అన్న. సింగిల్ చీర తీసుకుంటే మాకు ఆ రేటుకి ఇస్తారా, మీరు ఒకటి తీసుకున్నా కూడా అదే రేటుకి ఇస్తా.
ఓకే.
ఇలా చూడండి. దీంట్లో కూడా నేను ఒక శాంపిల్కి ఒక హండ్రెడ్ శారీస్ చూపిస్తున్నాను, Hundred saris చూపిస్తున్నాను శాంపిల్కి అండి.
Hundred. Okay.
మీకు ఎన్ని వందల చీరలు కావాలన్నా కూడా ఇస్తా.
ఓకే.
అన్న నాకు రెండు వందల చీర కావాలి పంచడానికి, హ్యాపీగా తీసుకోండి.
పంచడానికి అలా కూడా బాగుంటుందండి.
దీంట్లో పార్సిల్స్కి నూట ఇరవై చీర వస్తాయండి. మీరు నూట ఇరవై చీర తీసుకుంటే ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది.
Okay ఓకే
మీరు ఒక వంద యాభై తీసుకుంటాం, అరవై తీసుకుంటాం అంటే ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది. నూట ఇరవై చీర పార్సిల్ తీసుకుంటే రేట్ అనేది చేంజ్ అవుతుంది.
ఓకే.
ఇలా చూడండి,
ఇంకా అన్ని different designs అండి.
different designs madam.
Okay, blouse వస్తుంది,
Sari with blouse Pakka fresh pieces. ఇదిగోండి బ్లౌజ్ కూడా చూడండి, శారీలో ఎలా వస్తుందో అలానే వస్తుంది పిక్లో.
కలర్స్ కూడా బాగున్నాయండి. ఓకే
ఇలా చూడండి, దీనిలో మనం చూపించే డిజైన్స్లో హండ్రెడ్లో దాదాపుగా సెవెంటీ డిజైన్స్ వస్తాయండి. ఇలా మీకు నచ్చిన శారీ నచ్చినట్టుగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, కొన్ని డిజైన్స్ మనకి డబల్స్ కూడా వస్తాయి. మీరు ఆ డబల్ వద్దు సింగిలే కావాలంటే మీరు సింగిల్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
మీరు ఎలా కావాలన్నా తీసుకోవచ్చండి
రంజాన్ టైంలో పెట్ పంచడానికి కానీ పెట్టుబడులకు కానీ అసలు పర్ఫెక్ట్ అండి. కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలి, మంచివి కావాలంటే చాలా బాగుంటాయి.
హ్యాపీగా. తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ అండి.
That use చేసుకుంటారండి ఇలాంటి శారీస్ అయితే.
ఇలా చూడండి, ఇంత ఫ్రెండ్లీ బడ్జెట్లో ఇంత మంచి క్వాలిటీ అయితే మీరు మార్కెట్ మొత్తం తిరిగినా కూడా దొరకదండి. ఇది మళ్ళీ గ్యారంటీ. లేదు మీరు సేల్ చేసుకోవాలి అలా అనుకున్నా కూడాను ఇంత తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ కావాలంటే షాప్ విజిట్ చేయండి. ఇవే కాదండి, ఇంకా చాలా రకాలు ఉన్నాయి మన దగ్గర. మీకు ఇదే ప్రైజెస్లో ఇంకా మీకు టూ త్రీ ఐటమ్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. ఇట్లా చూడండి,
నార్మల్ డైలీ వేర్కి కావాలన్నా మీరు చక్కగా సింగిల్ శారీ అయినా తీసేసుకోవచ్చండి.
ఇదిగోండి, హ్యాపీగా యూస్ చేసుకో.
ఇవి టూ శారీస్ వెళ్తాయేమో కదండి సింగిల్ షిప్పింగ్.
సింగిల్ షిప్పింగ్లో వచ్చేస్తాం మేము టూ శారీస్. ఇదిగోండి, ఈ ఒక్క డిజైన్ కొంచెం మనకు బల్క్గా కనిపించింది, మిగిలినవన్నీ కూడా సింగిల్ సింగిల్గానే ఉన్నాయి.
త్రీ ఫోర్ వచ్చినట్లున్నాయి.
ఇదిగోండి, price only for two forty nine అండి. రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి అన్లిమిటెడ్ స్టాక్.
ఓకే.
లిమిటెడ్ కాదు, ఇలాంటి క్వాలిటీ మీకు మళ్ళీ పది కోట్లు తిరిగినా కూడా ఇంత తక్కువ ప్రైస్లో దొరకవండి, అది మళ్ళీ గ్యారంటీ.
ఇవి చక్కగా ఇంటి దగ్గర సేల్ చేసే వాళ్ళకి కూడా బాగుంటుంది.
ఎందుకంటే రంజాన్ పెట్టుబడులకి కానీ ఇంటి దగ్గర సేల్ చేసుకున్నాక మంచి ప్రాఫిట్ వస్తుంది. ఇలా చూడండి,
ఒక పెద్ద గోడ వచ్చేసిందండి.
ఇదండి హండ్రెడ్ శారీస్ చూపించాను నేను.
ఓకే
మీకు వీటిలో ఇంకా ఎన్ని బల్క్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది. నేను శాంపిల్కి చూపిస్తున్నాను.
ఓకే
మీకు ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలి, ఇంకేదైనా డిఫరెంట్ కావాలి, మీరు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు నెక్స్ట్ వీడియో ఆ ఐటమ్ కూడా దాదాపుగా నేను ట్రై చేస్తాను. ఓకేనా మేడం, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.
చూసారు కదండి కలెక్షన్. కలెక్షన్ చాలా బాగుంది కదా, నాకైతే నచ్చింది, మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.